హాయ్ ఫ్రెండ్స్, మంచి కథతో మీ ముందుకు వచ్చేసా. ఒక ఊర్లో పాల వ్యాపారి ఉంటాడు. అతను రోజు ఆ ఊర్లో పాలు అమ్ముకుంటూ పెరుగు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటాడు. మిగిలిపోయిన పాలతో వాళ్ళ ఆవిడ ఇంట్లో నెయ్యి తయారు చేస్తారు. ఆ నెయ్యినేమో పక్క ఊరు వెళ్ళి మార్కెట్లో అమ్ముకొని వస్తుంటాడు. అలాగే ఒక షావుకారికి కూడా నెయ్యి ప్యాకెట్లు వేస్తుంటాడు. అలాగే ఆ షావుకారి దగ్గర ఇంటికి సరిపడే పప్పులు, ఉప్పులు, బియ్యం, సరుకులన్నీ తెచ్చుకుంటుంటాడు. అలా భార్యాభర్తలిద్దరూ జీవనం సాగిస్తున్నారు. అలాగే ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ నెయ్యి ప్యాకెట్ని ఒకసారి ఆ షావుకారి తూకంలో వేస్తే అది కేజీ ఉండదు, కరెక్ట్గా 90 గ్రాములు ఉంటుంది. అది ఇంకా అతనికి డౌట్ వచ్చి మిగతా ప్యాకెట్లన్నీ అలాగే తూకం వేస్తాడు. వేసి కోపం అయిపోతాడు, ఎంత నమ్మద్రోహం అని చెప్పి. వారంకి ఒకసారి కదా ఈ పాల వ్యాపారి వెళ్తాడు టౌన్లోకి. ఆ రోజు మళ్ళీ నెయ్యి తీసుకొని టౌన్లోకి వెళ్తాడు ఆ షావుకారు దగ్గరికి. ఇంక షావుకారు మండిపోతాడు తను చూసి. మండిపడుతూ ఇతని మీద, నువ్వు షాపులో అడుగెట్టావా బాగోదు, నువ్వెంత మోసగాడివి, నమ్మకద్రోహివి, నీ దగ్గర నేను చాలా నెయ్యి ప్యాకెట్లు కొంటుంటే నువ్వు ఇంత మోసం చేస్తావా, కేజీ అని చెప్పి 90 గ్రాములు అమ్ముతావని ఇంకా చడామడా శుభ్రంగా తిట్టేసి అతనితో చాలా గొడవ పెట్టుకుంటాడు. కానీ ఆ పాల వ్యాపారి చిన్న నవ్వు నవ్వి, అయ్యా నేను పేదవాడినే కానీ మోసగాడిని కాదు, ప్రతిసారి నీకాడ సరుకులు కొంటుంటాను కదా, నీకాడ కొన్న కేజీ పంచదార ప్యాకెట్ ఆధారంగా మా ఆవిడ అక్కడ నెయ్యి ప్యాకెట్ తూకం వేసి నెయ్యి ప్యాకెట్ రెడీ చేస్తుంది, మాకు తక్కిడ కొనుక్కునే స్థోమత కూడా లేదు, ఈ కేజీ ప్యాకెట్ ఆధారంగా మేము నెయ్యి తయారు చేసి నీకు ఇస్తుంటాము అని చెప్పేసరికి ఆ షావుకారి సిగ్గుతో తలదించుకొని తన తప్పు తను తెలుసుకున్నాడంట. ఈ కథలో నీతి మీకు ఏమర్థమైందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఎదుటి వాళ్ళకి మనం ఏది ఇస్తామో మనకు తిరిగి అదే వస్తుంది. మంచైనా చెడ్డైనా గౌరవమైనా ఏదైనా సరే వాళ్ళకి మనం ఏది ఇస్తే మనకు అదే వస్తుంది. ఈ కథలో నీతి అంటే మీరు తెలుసుకొని నాకు కామెంట్ చేయండి.